కట్టుబడి ఉన్నాం. రాష్ట్ర ఏర్పాటులో ప్రజల దృఢ సంకల్పం నాకు స్ఫూర్తినిచ్చింది. ఇచ్చిన మాటకు కట్టుబడి తెలంగాణ ఏర్పాటు చేస్తాం. రాష్ట్ర ప్రజలకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. సోనియా గాంధీ వీడియో సందేశం. అమ్మా తల్లి, నువ్వేం ఊరికే ఇయ్యలే, ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నావు అని కాదు. రాష్ట్ర ప్రజలందరూ ఇక్కడ పన్నెండు వందల మంది విద్యార్థులను పొట్టన పెట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది జీవితాలు ఆగమైపోయి, ఎంతో మంది లాఠీలతో దెబ్బలు తిని, అనేక మంది కేసుల పాలై, ఇప్పటికీ కొంతమంది ఇంకా కేసుల చుట్టూ తిరుగుతూ ఎన్నో కుటుంబాలు చిందరవందరం అయిన తర్వాత నువ్వు తెలంగాణ ఇయ్యలే, మేము గుంజుకచ్చుకున్నాం. ఇది తెలంగాణ రాష్ట్రమేమో నువ్వు అమ్ముతున్న కూరగాయలో మీ ఇంట్లో ఉండే పెరట్ల పెరిగే మొక్కలో లేకపోతే మార్కెట్లో దొరికే సరుకు కాదు. మేము తెచ్చుకున్నాం, కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. మేము ఇంట్లో కూకుంటేనో తెలంగాణ కావాలి అనే నోటి మాట అనంగానే నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని ఇయ్యలే. ఎంతోమంది ప్రాణాల త్యాగాల పునాదుల మీద ఏర్పడిన ఈ రాష్ట్రం. మళ్ళీ ఇంకొకడు నిన్న సన్నాసులు అందరూ ఒక కాడ పోగై చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు తెలుసా? ప్రతి ఒక్కరూ కూడా ఒక మాట చెప్తున్నారు. ఏంది? పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క మధ్య కాలంలో మనకు తెలంగాణ ఉద్యమం జరిగింది, తొలి దశ ఉద్యమం జరిగింది. అప్పుడు మూడు వందల డెబ్బై ఒక్క మంది అనుకుంటా. ఏంది, ఏ తుపాకీ గుండ్లకు బలై చనిపోయారు? అప్పుడు ఏ ప్రభుత్వం ఉండే, ఎవరి ఆధ్వర్యంలో చనిపోయారు అది తెలియదా? ఏంది పెట్రోల్ పోసుకున్నాడు ఇదంతా కూడా ఏంది తెలంగాణకు సంబంధించిన కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ లేకపోతే ఇతరత్ర నేతలే నేర్పిర్రు అని చాలా మంది మాట్లాడుతున్నారు బయట. ఇది చాలా బాధాకరమైన విషయం. నేనేమంటున్నానంటే తెలంగాణ రక్షణ కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం చాలామంది తమ ప్రాణాలను తృణప్రాయంగా వదిలిల్లు. ఎందుకంటే ఆ ఉద్యమ స్ఫూర్తిని చూసి, అప్పుడున్న పాటలను చూసి, ఆ పోరాట పటిమను చూసి ప్రతి ఒక్కరిలో కూడా నర నరాన కూడా తెలంగాణ జ్వాలలు ఇట్లా ఎగిసిపడ్డాయి. చరిత్ర తెలియకపోతే ఏం చేయలేం, తెలంగాణ ఉద్యమంలో పాల్గొనకపోతే ఏం చేయలేం. మీ పదవుల కోసం, మీ డబ్బుల కోసం, మీ ఆశల కోసం మాత్రం తెలంగాణను బలి చేస్తా అంటే ఘోరంగా ఉంటుంది సినిమా భవిష్యత్తులో. నేను చెప్తున్నా కదా.